అందరూ బాగున్నారా? రండి, కొద్దిసేపు పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానిద్దాం. daniel గ్రంథము 1వ అధ్యాయము 9వ వచనంలో మనం చూస్తున్నాం, దేవుడు నపుంసకుల అధిపతి దృష్టికి దానియేలునకు కృపా కటాక్షమునొంద ననుగ్రహించెను గనుక నపుంసకుల అధిపతి దానియేలుతో ఇట్లనెను. ఇక్కడ మనం చూస్తున్నాం, daniel షద్రకు మేషాకు అబేద్నెగో అనువారి యొడల నపుంసకుల అధిపతికి దేవుడు కృప కలుగచేయ ఉద్దేశించాడట. కృప కటాక్షము వారి మీద కలుగ చేశాడు కాబట్టి నపుంసకుల అధిపతి వీరు పెట్టిన ఆ ప్రపోజల్, వీరు అడిగిన విషయాన్ని ఆలోచిస్తున్నారు. ఇక్కడ మనం గమనిస్తున్నాం, ఆ నపుంసకుల అధిపతి దగ్గరకు వచ్చి మాకు ఈ రాజభోజనము ద్రాక్షరసము ఇవ్వద్దు, భోజనానికి శాకాహారము, నీరు త్రాగే అవకాశం మాకివ్వు, మేము ద్రాక్షరసము అని అడిగారండి. సహజంగా మనం ఆలోచిద్దాం, రాజు నియమించాడు అధిపతిని, వారికి ఏం పెట్టాలో ఏం చేయాలో రాజు ఆజ్ఞ కదా. వీరు వెళ్ళి అడిగినప్పుడు ఆ నపుంసకుల అధిపతి, మీరు మీ దేశంలో రాజకుమారులేమో కానీ ఇక్కడ బానిసలు, మేము ఏం చెప్తే అది వినాలి, ఏం పెడితే అది తినాలి, ఓవర్ యాక్షన్ చేయొద్దు అనడానికి అవకాశం ఉంది కదండి. కానీ ఆ నపుంసకుల అధిపతిని మనం చూస్తే వీరి ఎడల ప్రేమ కలిగినట్లుగా, కృప కటాక్షము కలిగినట్లుగా మనం చూస్తాం. అంటున్నాను, వీరి ప్రవర్తన ఆ అధిపతిని అలా కట్టి పడేస్తుంది. మనం ఆలోచన చేద్దాం, వీరు అడిగినప్పుడు నపుంసకుల అధిపతి మాట్లాడే మాట తీరు ఎలా ఉందండి? మీకు మేలు చేయాలని నాకు మనసుంది, కానీ ఒకవేళ మిమ్మును రాజు చూసినప్పుడు మీరు సరిగా లేకపోతే, అందవహీనంగా మీరు ఉంటే, మిగిలిన వారందరూ బలంగా ఉంటే రాజు కోపం వస్తుంది, నా ప్రాణం మీదకి వస్తుందేమో. మీకు మేలు చేయాలనే ఆశ నాకుంది, కానీ నా ప్రాణం మీదకి వస్తుందేమో అని ఆలోచిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అప్పుడు వీరు అడిగారు, ఒక 10 దినాలు టెస్ట్ చేద్దాం, ఈ 10 దినాల్లో నువ్వు నిర్ణయం తీసుకోవచ్చు, మేము బాగా కనపడిన మిగిలిన వారికంటే బాగా కనపడితే నీ ఇష్టం, లేకపోతే నువ్వు చెప్పినట్టే చేస్తామని వీరు అడిగినప్పుడు అతను సమ్మతించాడు. అంటే వీరి ఎడల ఆయనకి ఎంత మంచి మనస్సు ఉందో, ఎంత మంచి ఒపీనియన్ ఉందో మనం చూస్తున్నాం. మన జీవితంలో మనం ఎవరి దగ్గర ఉంటున్నామో, ఎవరి దగ్గర పని చేస్తున్నామో వారి కరుణ కటాక్షం ఏమండి, మన ప్రవర్తన వలన, మన నడవడిక వలన, మన మాట తీరు వలన, మన పనితీరు వలన వారిని మనం సంపాదించుకోగలగాలి. ఇక్కడ daniel, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు ఆ నపుంసకుల హృదయాన్ని సంపాదించగలిగారండి. అందుకే వీరు వెళ్ళి అతనితో మాట్లాడే ఆ అవకాశం వీరికి ఉంది. అతనికి తెలియపరుస్తున్నారు, అడుగుతున్నారు. అతను కూడా మీకు మేలు చేసే మనసు నాకుంది, కానీ నా ప్రాణం మీదకి వస్తుందని భయపడుతున్నానని వీరితో సముదాయంగా మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. మన ప్రవర్తన, మన మాట తీరు, మన నడవడిక, వీటిని బట్టే జనులు మనలను ప్రేమిస్తారు. మనం దేవుని చిత్తానుసారంగా నీతిగా, యథార్థంగా కష్టపడే వ్యక్తులమైతే ఖచ్చితంగా మన పై ఉన్నవారు, మనతో ఉన్నవారు మనలను ప్రేమిస్తారు. ఇక్కడ daniel, షద్రకు, మేషాకు, అబేద్నెగోల కృపా కటాక్షము దేవుడు ఆ నపుంసకుల అధిపతికి కలుగ చేశాడండి. నేను అంటాను, దానికంటే ముందుగానే వీరి ప్రవర్తన, వీరి మంచితనము, వీరి మాట ఇవన్నీ ఆ నపుంసకుల అధిపతిని కట్టిపడేస్తుంటాయి కదా. అందువల్లనే ఈ కార్యం జరిగినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు మనలను బట్టి మనతో ఉన్నవారు, మన పైన ఉన్నవారు దేవుణ్ణి మహిమపరచగలిగే విధంగా మనం నడుచుకుంటున్నామా? మన ప్రవర్తన, మన మాట తీరు వారిని అబ్బురపరిచే విధంగా ఉంటుందా? అప్పుడే వారిని మనం ప్రభు కొరకు సంపాదించగలం. నువ్వు చెప్పే సువార్త వారు వినాలి అంటే, నువ్వు చెప్పే మంచి మాట, ఈ దేవుని వార్త, జీవము కలిగిన ఈ దేవుని వార్త వారు వినాలి అంటే మొదటిగా నిన్ను అంగీకరించాలి. నువ్వే సరిగా లేని వ్యక్తివైతే నువ్వు చెప్పే సువార్తను వారు వినలేరు. కావున మన ప్రవర్తన, మన మాట తీరు, మన నడవడిక ఇవి వారికి అంగీకారంగా ఉంటేనే మనం ఇతరులకు సువార్తను ప్రకటించగలం. వారు మనం చెప్పే ఈ దేవుని గురించిన వార్తను వారు వినాలి అంటే మొదటిగా మనం అంగీకరించే విధంగా మనం మనలను అంగీకరిస్తేనే మనం చెప్పే సువార్తను వారు వినగలరు. ఇక్కడ నపుంసకుల అధిపతి హృదయాన్ని వీరు గెలుచుకోగలిగారంటే వీరి మంచి ప్రవర్తన, వీరి మంచి మాట తీరు, వీరి నడవడిక ఆ నపుంసకుల అధిపతుల హృదయాన్ని మార్చినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు నిన్ను బట్టి నీపై ఉన్నవారు, నీపై అధికారులు, నువ్వెవరి దగ్గర పనిచేస్తున్నావో వారు, నువ్వెక్కడ ఉద్యోగం చేస్తున్నావు అక్కడ నీపై ఉన్న నీ బాస్, నీ సహోద్యోగులు, వీరంతా నువ్వు చెప్పే దేవుని గురించిన వార్తను వినాలి అంటే మొదటిగా నిన్ను అంగీకరించాలి. మరి నిన్ను అంగీకరించే విధంగా మంచి ప్రవర్తన కలిగి, కష్టపడే వ్యక్తిగా, మంచి నడవడిక కలిగి, మంచి మాట తీరు కలిగి నిన్ను అంగీకరించే విధంగా నీవు జీవించగలిగితేనే నీవు సువార్తను ప్రకటించగలవు. నపుంసకుల అధిపతి daniel, షద్రకు, మేషాకు, అబేద్నెగోల వారి రిక్వెస్ట్ను విన్నాడు అంటే, వారి మాటను విన్నాడు అంటే, వారి ప్రవర్తన ఆ అధిపతిని కట్టిపడేసినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు నిన్ను బట్టి ఇతరులు ప్రభు వైపు ఆకర్షించబడుతున్నారా? నీ ప్రవర్తనను బట్టి, నీ మాట తీరును బట్టి, నీ నడవడికను బట్టి ఇతరులు ప్రభావితం చెందే ఆత్మీయ స్థితి కలిగి జీవిస్తున్నావా? ఒకసారి ఆలోచించు.